రైట్. ఏం పేరు నీ పేరు?
తల్లావు రామప్రసాద్,
తండ్రి పేరు?
తిరుపతిరావు
నీ వయసు?
పేరు భక్త కూతురు
కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు?
సార్.
ఎక్కడికి తీసుకెళ్తావు?
మా ఊరు నుంచి మూడు కిలోమీటర్లు ఘాటి.
ఓకేనా? నెక్స్ట్ చెప్పు. నీ పేరేం పేరు బాబు?
నా పేరు పండుబాబు సార్.
తండ్రి పేరు?
లక్ష్మీరావు.
వయసు?
ఇరవై ఐదు సార్.
కులం ఏంటి?
భక్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
సార్ రమ్మంటే వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఘాట్.
సరే సరే. నీ పేరేం పేరు?
సత్యబాబు పులిపడ
తండ్రి పేరు? నీ వయసు?
ఫైవ్ పక్క సార్.
కులము? ఏ ఊరు మీది?
లక్షంపల్లి.
ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఓకే సార్. ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?